ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి రైతులకి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. నేను అంటా ఉన్నాను, ఈరోజు మీకు తెలియంది కాదు, ఈ రాష్ట్రంలో సుమారు రైతులు 60 లక్షల మంది ఈరోజు 2023 నాటికే 31/12/2023 నాటికే సుమారు 75,000 కోట్ల రూపాయలు పంట రుణాలు బాకీ ఉన్నాయి బ్యాంకులలో. ఈరోజు ఆర్బీఐ 2022లోనే ఒక సర్క్యులర్ జారీ చేసింది బ్యాంకర్స్కి. ఏ కార్పొరేషన్లకైతే సొంత ఆదాయం ఉండదో, మిషన్ భగీరథ కానీ, లేదా హౌసింగ్ బోర్డు యొక్క కార్పొరేషన్ కానీ, లేకపోతే మన ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ఇవాళ రీపేమెంట్కు చాలా ఇబ్బంది, అక్కడ ఇన్కమ్ రావట్లేదు అని చెప్పి ఒక సర్క్యులర్ 2022లోనే జారీ చేయడం జరిగింది ఆర్బీఐ. మరి మీరు ఏ రకంగా ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు లోబడి జిఎస్డిపిలో 3% మాత్రమే లోన్ తెచ్చుకోవడానికి సంవత్సరానికి మీకు అవకాశం ఉంటుంది. మరి ఏ రకంగా ఈరోజు మీరే అన్నారు ఇవాళ లంక బిందెలు లేవు, ఖాళీ బిందెలు ఉన్నాయని. గవర్నమెంట్లో మేము సకాలంలో ఈరోజు కష్టపడి జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందని మీరు చెప్పినారు ఒక పక్క. మరి సుమారు 2024-25 బడ్జెట్లో కేటాయింపులు చేయకుండానే ఇవాళ రైతులకి మీరు ఇవాళ 40,000 కోట్ల రూపాయలు కావాలి 2 లక్షల రుణమాఫీ అన్నా కానీ సుమారు ఒక 60 లక్షల మంది రైతులు ఉంటారు. మరి ఏడికెళ్ళి తెచ్చి కడతారు ఇది? సరే, కట్టకపోగా మీరు ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని విశ్వసించి, మీకు మాత్రం ప్రజల మీద విశ్వాసం లేదు. ఎందుకంటే ఒట్టేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా తెలంగాణ ప్రజలు ఇష్టదైవంగా భావించేటటువంటి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేయడం ఇది తగునా మీకు ముఖ్యమంత్రి గారు? అసలు లక్ష్మీ నరసింహస్వామి జోలికి పోవచ్చునా? ఆయన గతంలో హిరణ్యకశిపుడికి ఏ రకంగా శిక్ష విధించినాడు? తస్మాత్ జాగ్రత్త ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఆగస్టు 15 లోపల మీరు చెయ్యకపోతే ఆ దేవుడు కానీ ఈ ప్రజలు కానీ మిమ్మల్ని క్షమించరు. మీరు ఈ ఎన్నికల ముందు ఇటువంటి ప్రకటనలు చేసి ఏదో రకంగా గెలవాలి, 4 సీట్లు, మీ పదవిని కాపాడుకోవాలని చెప్పి మీరు భావిస్తా ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. ఈ రైతులు మీ మాటల్ని విశ్వసించట్లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ పంటలు ఎండిపోతా ఉన్నాయి, కరెంటు కష్టాలతో కటకట కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి తాగునీటి కటకట, ఇవాళ ఎక్కడ చూడు చాలా ఇబ్బందులు అగమ్య గోచరంలో ఉన్నారు రైతాంగం, తెలంగాణ రాష్ట్ర రైతాంగం. సో ఒకవైపు సకాలంలో పంటలు కొనట్లేదు, సబ్సిడీ ఇవ్వట్లేదు, ఇలా బోనస్లు ఇవ్వట్లేదు, ఏవీ చేయకుండా ఈరోజు మీరు ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా ఇస్తా అని. ఇక్కడే మీ ఓటమికి షురువు అయిపోయింది. ఎందుకంటే మిమ్మల్ని విశ్వసించి ఎన్నుకున్న ప్రజల్ని మీరు విశ్వసించట్లేదు, మీ మాటల్ని ప్రజలు విశ్వసించరేమో అని దేవుడి మీద ఒట్టేసి ప్రజలకు చెప్తా ఉన్నారు. ఇట్లా చెప్పొచ్చా ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రులు ప్రజాస్వామ్యంలో?
ప్రజల మీద విశ్వాసం, మీ మాటని ప్రజలు నమ్ముతారనే విశ్వాసం మీకు ఉండాలి. ఆ విశ్వాసాన్ని కోల్పోయినారు మీరు. మీ ప్రతి మాటని ప్రజలు నమ్మట్లేదని మీరు భావిస్తున్నారు కాబట్టి ఆ పదవిలో ఉండడానికి నైతిక అర్హత కూడా లేదు. వెంటనే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఇవాళ రైతాంగంని మరొక్కసారి మోసం చేసే ప్రకటనలు ఇచ్చి మీరు ఏదైతే ఎంపీ ఎన్నికలలో ప్రయోజనం పొందాలనుకుంటున్నారో అది మీకు కుదరదు. ఈరోజు దేశంలో కాబోయేది మోడీ గారు ప్రధానమంత్రి. ఈ రాష్ట్రం నుండి 15-16 మంది ఎంపీలు గెలవబోతా ఉన్నారు. ఈ దేశంలోనే రాబోయే కాలంలో తెలంగాణ యొక్క దేశ క్యాబినెట్లో ప్రాతినిధ్యం పెరగబోతా ఉంది. రాబోయే కాలంలో ప్రజల యొక్క కష్ట సుఖాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా తీర్చేది మేమే. రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసేది మేమే. ఇంకా మీ దాంట్లో ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ ప్రభుత్వం ఉంటుందో ఊడిపోతుందో ఆ దేవుణ్ణి మొక్కు ఒకసారి లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి పోయి నన్ను కాపాడు అని మీరు మరి పొర్లు దండాలు పెట్టాల్సిన పరిస్థితులు రాబోతాయి. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ రైతుల ఆందోళనలో ఒకవైపు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకి కరెంటు, తాగునీటి లేక విద్యార్థులని ఖాళీ చేయమని మీ అధికారులు ఒత్తిడి చేయడం, ఇవన్నీ కూడా రాష్ట్ర పరిపాలన గాలికి వదిలేసి ఎన్నికలు, ఓట్లు అనే దాంట్లోనే పడి తిరుగుతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.